శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము పదిహేడవ అధ్యాయము. ఈ విశాల సృష్టిలో అనేక దేశాలలో అనేక ప్రాంతాల్లోకి యోగేశ్వరులను పంపి భగవంతుడు ఆధ్యాత్మిక విషయాల ప్రచారం చేయించి పెరుగుతున్న అధర్మాన్ని కొంతవరకైనా సమతూకం చేయుచుండును. అది యోగీశ్వరుల ప్ర ప్రవక్తల వ్యవస్థ. అందులో ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి పనిచేయుచున్నది మిగిలిన యోగులందరికీ తెలియచుండును. వాసుదేవానంద సరస్వతి చెప్పినట్లుగా అలాంటి యోగులందరికీ పెద్ద అన్నలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా. పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్లనే మనకు యోగులతో పరిచయము కలుగును. అట్టి పుణ్యఫలం లేని వారు నిరంతరము ఆశయాలతో సతమతం అవుతూ కోరికలకు బలి అయిపోతూ కేవలం జంతు జన్మనే గడుపుతూ కానీ భక్తి మార్గంలో మనసు నిలవలేరు. అటువంటి పుణ్యఫలంగానే ఈనాడు మనం యోగులందరినీ రాజైన శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర భక్తి శ్రద్ధలతో పారాయణము చేయగలుగుతున్నాము. దీనిని మనకు గల ఒక గొప్ప అదృష్టంగా భావించవలెను. ఠాకూర్ అనునతడు రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉద్యోగం చేయుచుండెను. ఆయన ఒకసారి అప్పాయను కన్నడ యోగిని దర్శించి పాదములకు నమస్కరించగా వారు విచార సాగరం వేదాంత గ్రంథంలో ఆయనకు ఇచ్చి, దీనిని నువ్వు తప్పక చదవలెను, నీవు నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగరీత్యా ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ అదృష్టమున ఒక గొప్ప యోగిని క కలుసుకునేది. వారి దర్శనం వల్ల నీకు మనశ్శాంతి ఆనందము కలుగును. వారు నీ జీవిత గమనమునకు చక్కని దారిని చూపగల సమర్థులని చెప్పాను. ఆ తర్వాత ఠాకూరు జన్నేర్ జమ్నేర్ అను ఊరుకు బదిలీ కాగా అక్కడ చేరుటకు లోతైన లోయను దున్నపోతుపై ఎక్కి ప్రయాణము చేయవలసి వచ్చెను. అక్కడ ఉన్నంత వరకు అతను చాలా బాధలు పడెను. ఆ తర్వాత పెద్ద ఉద్యోగంపై కళ్యాణ్కు బదిలీ అయ్యాను. అక్కడ నానా చందోత్కర్ వల్ల బాబా మహిమలు తెలుసుకొని షిరిడీకి వచ్చి బాబా పాదములు నమస్కరించగా అతనికి ఆనందము కలిగెను. సర్వజ్ఞులైన బాబా అతనితో, ఇక్కడ మార్గము అప్పా చెప్పే నీతులంత తెలివైన మార్గము కాదు. లోయలో దున్నపోతుపై ప్రయాణం చేయనంత సులభము కాదు. కష్టపడి కృషి చేయవలసి ఉండును. ఈ మార్గము పదునైన కత్తిపై అంచుపై నడుచుట లాంటిది అనెను. తానెవరు, ఎక్కడి నుండి వచ్చెను, ఎందుకు వచ్చెనో ఏమి అడగకుండా తన విషయాలన్నీ చెప్పిన సాయి భగవాను మాటలు విన్న ఠాగూర్నకు కళ్ళ నిండా ఆనంద బాష్పములు నిండెను. శరీరమంతా పులకించెను. ఆనంద డోలికలో తేలియాడుతూ మైమరిచెను. కన్నడ యోగి అప్పా చెప్పిన మాటలు యథార్థమని గ్రహించెను. భక్తి పారవశ్యంలో బాబా పాదములు నమ సాష్టాంగ ప్రణామము చేసెను. బాబా అతని తలపై తట్టి మరలా ఈ విధంగా చెప్పాను. అప్పా, చెప్పినదంతయు నిజమే, కానీ వాటినన్నిటికీ జాగ్రత్తగా నెరవేర్చుకొని ఆచరణలో పెట్టవలెను. కేవలం చదువుట వలన ప్రయోజనం ఉండదు. చదివిన దానిని ఆలోచించి ఆచరణలో పెట్టుకొనవలెను. గురువు ఆశీర్వాదం లేని పుస్తకము జ్ఞానం వల్ల ప్రయోజనం ఉండదు. బాబా నోటి నుండి వెలువడే ప్రతి మాట ఒక అమృతధార. ఆ అమృతాన్ని సేవించి ఆనందించడమే కాకుండా శాశ్వతమైన శాంతి మార్గంలో పాఠకులంతా పయనించవలెను. పూనాలో గల అనంతరావు పాటంకర్ అనునతడు పేద వేద పండితుడు. వేద వేదాంగాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు చదివినా అతడికి మనశ్శాంతి కలగలేదు. అందుచేత షిరిడీకి వచ్చి బాబాను చూడగానే అంతవరకు జీవితంలో ఏనాడు పొందని ఆనందమును అనుభవించెను. నా యందు దయచూపి నన్ను ఆశీర్వదింపమని బాబా పాదములపై పడి వేడుకొనెను. వెంటనే బాబా అతనితో ఈ విధముగా చెప్పెను. ఒకసారి నా దగ్గరకు ఒక వర్తకుడు వచ్చెను. అతని నన్నేదో ప్రశ్నించవలనని అనుకొనెను, కానీ అడగలేకపోయాను. నా వైపే కేంద్రీకరించిన దృష్టితో చూచాను. అదే సమయంలో అతని ముందు గల ఒక ఆడగుర్రము లద్దె వేసెను. అది తొమ్మిది ఉండలుగా వేసెను. ఆ వర్తకుడు ఆ తొమ్మిది ఉండలను తన ఉత్తరీయములో పెట్టుకొనెను. అందువల్ల అతను మనస్సు కేంద్రీకరించగలిగి మనశ్శాంతి పొందెను. మన మనశ్శాంతి గుర్రపు లద్దెలకు సంబంధం ఏమిటి అని ఆ వేద పండితుడైన పాటంకర్ అర్థం కాలేదు. సామాన్యుడైన దాదా కేల్కర్కు బాబా ప్రేరణచే పై కథ యొక్క విషయము ఈ విధముగా వివరించెను. వర్తకుడనగా సామాన్య మానవులో లేని విశేష గుణాల్లో ఉన్న జ్ఞాని. ఆడగుర్రమనగా భగవంతుని అనుగ్రహము. తొమ్మిది ఉండెల లద్దె అనగా నవవిధ భక్తి మార్గములు. సాధకుడు సద్గురుని యందు దృష్టి నిలిపి శ్రద్ధతో గురువును సేవించిన దైవం కనికరించి నవవిధ భక్త మార్గములు అతనికి చూపును. అందులో ఏ మార్గమైనను ఇష్టముగాను సాధ్యమగునదిగాను ఉండునో దాన్ని సాధకుడు ఎన్నుకొని భగవంతుణ్ణి పొందవచ్చును. అవి: ఒకటి శ్రవణము, దైవకథలను పురాణములను వినుట. రెండు కీర్తనము, దైవమును కీర్తించుట, భజన, పాటలు, కీర్తనలు మొదలగునవి. మూడు స్మరణము, వీటి వినిన వాటిని తరచుగా గుర్తు చేసుకొని జ్ఞాపకము ఉంచుకొనుట. నాలుగు పాదసేవనము, సాష్టాంగ నమస్కారము, పాదపూజ మొదలగునవి. ఐదు అర్చనము, ప్రతిదినము చేసుకునే వివిధ రకములైన పూజలు. ఆరు నమస్కారము, శిరస్సు వంచి భక్తి శ్రద్ధలతో నమస్కరించుట. ఏడు ధాన్యం ధాన్యం సేవకుని వలె భగవంతుని సేవించుట. ఎనిమిది సఖ్యత్వము, భగవంతుని స్నేహితునిగా భావించి స్నేహము చేయుట. తొమ్మిది ఆత్మనివేదనము, తన ప్రాణాన్ని ఆత్మని భగవంతునికి సమర్పించుట. భక్తి అనేది ఈ తొమ్మిది రకాలుగా ఉంటుంది. మనస్సు స్థిరమవుతున్న కొద్దీ ఈ తొమ్మిది విధానాలుగాను దేవుణ్ణి పూజించి ఆరాధించవచ్చును. బాబా చెప్పిన కథలోని జ్ఞానం వలె మనం కూడా నవవిధ భక్తి మార్గముల ద్వారా దైవాన్ని చేరుటకు గట్టి కృషి చేయవలెను. పిఆర్ అవస్థే గ్వాలియర్లో జడ్జిగా పనిచేయుచుండెను. రేగే రేగే గారి వలన సాయిబాబా మహిమలు విని శ్రీ సాయిబాబాను చూడవలనని కోరుకున్నాను. పంతొమ్మిది వందల పద్నాలుగులో పండరీపురం వెళుతూ షిరిడీకి రేగేతో పాటు కలిసి వచ్చాను. అవి అవి ప్రపంచ మహాయుద్ధము జరుగుతున్న రోజులు. వీరిద్దరూ రైల్లో గ్వాలియర్ నుంచి మన్మాడుకు ప్రయాణం చేయుచున్న సమయంలో రైలు మౌ అను స్థాని సైనిక శిబిరము గల స్టేషన్ దగ్గర రాగానే సైన్యమును తరలించుటకే అందరినీ రైలు నుంచి దింపి వేయిచుండిరి. వీరిద్దరు కూడా దిగవలసి వచ్చాను. వీరిరువురు బాబాను ప్రార్థించిరి. ఇంతలో సేనాధిపతి వచ్చి, ఇది చాలా చిన్న పెట్టె, సైన్యమునకు చాలదు, మీరు దిగవలసిన పని లేదు అని చెప్పాను. ఆ రాత్రి అంతా అవస్థ ఏదేదో ఒక భజనలు పాడుతూ బాబాను ప్రార్థించాను. మరుసటి రోజు ఉదయం షిరిడీకి చేరుకొనిరి. షిరిడీకి చేరిన మసీదుకు వెళ్ళిన తర్వాత బాబా రేగేతో, ఈ చపలచిత్తమైన పిశాచమెవరు అని ప్రశ్నించాను. ఆ తర్వాత రేగేతో, నా బిడ్డలను రైలు నుంచి దింపవలనని చూసిరి. నేను ఆ సేనాపతితో వారు నా బిడ్డలు, నా వద్దకు రానిమ్ము అని చెప్పి తిని. ఈ అవస్థ తెల్లవార్లు నా పక్కనే ఉండి బాబా బాబా అని రోద పెట్టు పెట్టుచునే ఉన్నాడు. ఈ పై ఉదాహరణను బట్టి బాబా ఎప్పుడూ తనను నమ్మిన భక్తులను వెంటాడి రక్షిస్తాడని తెలియచున్నది. అవస్థే ఇంతకుముందు ఒక యోగిని తన గురువుగా భావించుచుండేవాడు. ఇప్పుడు షిరిడీకి వచ్చి సాయిబాబాను సేవించినట్లయితే యోగిని అయిన తన గురువునకు ద్రోహము చేసినట్లగుననే అనుమానము ఆయన్ని బాధించెను. సాయిబాబాలోనే తన గురు గురు రూపము అంతర్లీనమై ఉంటు ఉంటుందని, వారు సర్వదేవతా స్వరూపులని, గురువులందరికీ రాజులాంటి వారని, వారు జగద్గురువులని, వారిని సేవించినతో తన గురువును సేవించినట్లే అగునని రేగే రేగే చెప్పాను. అయినను అతని మనసుకు నిదర్శనముగా నమ్మకము కలగవలెనని ఆలోచించి మధ్యాహ్న హారతి సమయంలో ఒక అన్నం ముద్దను పాత్ర యందుంచుకొని అది పైకి కనబడనీయకుండా ఏర్పాటు చేసుకొనెను. దాన్ని బాబా స్వయంగా అడిగి తీసుకొనినచో నిజముగా తన గురువైన యోగిని బాబాలో ఉన్నట్లే అనుకొని ద్వారకామాయికి వెళ్ళెను. మెట్లు ఎక్కుచుండగా అతని చేతులు వణు తొణికి అన్నం ముద్ద క్రింద పడెను. తాను రహస్యముగా దాచినది బట్టబయలయ్యెను. ఆ ముద్దను తీసుకొని పాత్రలో వేయిచుండగా బాబా అతనిని పిలిచి, దానిని నాకు ఇవ్వు, నేను దాన్ని స్వీకరించి నువ్వు నీవు కోరుకొనిన వారికే అందజేయగలనని చెప్పి దాన్ని తీసుకొనెను. అవస్థకు చాలా ఆనందము కలిగినది. తన గురువైన యోగిని మాత ఎప్పుడో మరణించినది. వీరు శరీరములో శరీరములో పిలిచిన పలికే దైవమై ఎదురుగానున్నారు. నేటి నుంచి వీరిలో నా గురువును చూసుకుంటూ నా జీవిత చుక్కానిగా వీరిని ఎంచుకొనేదనని నిశ్చయించుకొనెను. అదే విధముగా ఆ తర్వాత కూడా ఏ విషయంలోనైనా బాబా సలహా కావాలనుకున్నప్పుడు షిరిడీకి వచ్చి వారిని సేవించి భౌతిక సమస్యలను తీర్చుకుంటూ ఆధ్యాత్మికంగా కూడా సాయి సహాయం వలన ఎంతో అభివృద్ధి సాధించగలిగాను. ఈ కథ వలన మనం నేర్చుకోవాల్సిన నీతి, సాయిని సేవించే భక్తులు అంతకుముందు ఎవరినైనా తన గురువుగా భావించి ఉంటే ఆ గురువునికి లేక ఆ దేవుణ్ణి తాము ఇది వరకు పూజించి సేవించే వాళ్ళు ఇప్పుడు ఈ సాయిబాబాను సేవిస్తే ఆ గురువుకు లేక దేవునికి అపచారం చేసినట్లు అవుతుందేమో అని బాధపడవలసిన పని లేదు. సాయిబాబా గురువులకు గురువు, సమర్థ సద్గురువు. వీరు గురువులందరికీ రాజాది రాజు వంటి వారు, యోగులందరికీ చక్రవర్తి, అఖిలాండ కోటి బ్రహ్మాండాలను ఆజ్ఞాపించి అదుపులో ఉంచగల నాయకుడు. యథార్థానికి వీరి రక్షణలోకి మన శిష్యులు ప్రవేశిస్తే ఏ నిజమైన గురువైనా సంతోషిస్తాడు. శిష్యుల ధనం మీద, అధికారాల మీద వ్యామోహాలు గల గురువులు మాత్రమే బాధపడి బాధపడి మెట్ట వేదాంతాల్లో అట్టదిట్టమైన కథలు సృష్టించి చెబుతారు. గురువును మార్చుకునే విషయంలో బాబా కూడా కొన్ని సందర్భాల్లో ఒప్పుకోరు. అక్కడ గమనించవలసినది, ఏ సందర్భంలో ఎలాంటి శిష్యునికి తన గురువుని గురువు లేక ఇంతకుముందు నమ్మిన దేవుని వదిలి తన దగ్గరకు వచ్చాడో అవే విషయంలో బాబా ముఖ్యంగా చూసేవారు. ఒక గురువుని లేక దేవుణ్ణి కొన్నాళ్ళు సేవించి వారి వల్ల భౌతికంగా ఏమీ లాభం పొందలేదని ఇంకో గురువుని సేవించేవారు ఏ కాలంలో చూసినా ఎక్కువగానే ఉంటున్నారు. ఎవరికి మొక్కుకుంటే పనులైతే వారి దగ్గరికే పరుగులు తీస్తారు. వీరికి కావలసినది గురుబోధనలోని విషయ జ్ఞానం కాదు. గురువు వలన కేవలం భౌతికమైన అభివృద్ధి కావాలి. వీరు నిజానికి ఏ గురువును శ్రద్ధతో ఎక్కువ కాలం సేవించలేరు. అలాంటి శ్రద్ధ సబూరీలు లేని భక్తులు తన వద్దకు వస్తే బాబా నీకు కావలసింది గురువు మార్పు కాదు నాయన, గురువునందు ఎంతకాలమైనా చెక్కు చెదరని భక్తి విశ్వాసములు లేనప్పుడు నీ పాత గురువులను మార్చుకునే నా దగ్గరకు వచ్చినా ఉపయోగం పొందలేవు. కాబట్టి ముందు గురువును సరి అయిన పద్ధతిలో సేవించడం నేర్చుకోమనే భావనతో శ్రీ గురువును మార్చుకోవద్దని చెప్పేవారు. దీనినే పట్టుకొని శ్రీ షిరిడి సాయిబాబాను ఆశ్రయించి వారి మహిమలను స్వయంగా రుచి చూసిన తర్వాత కూడా వారిని సర్వస్వ శరణాగతులు కాలేకపోతున్న వారు చాలామంది ఈనాడు మనకు కనిపిస్తూనే ఉంటారు. ఇలాంటి వారికి మా విజ్ఞప్తి, సాయికి సమానమైన గురువు జరిగిన కాలంలోనూ లేరు, రాబోయే కాలంలోనూ రారు. ఈ సచ్చిదానంద సమర్థ సద్గురునికి సాష్టాంగ ప్రణామం చేసి ఈ పారాయణం పూర్తి అయ్యేలోపుగా బాబా యొక్క నిజస్వరూపం మనకు అర్థమయ్యేలా చేయమని కోరుదాం. వారి పాదములయందు అచంచలమైన భక్తి మన మనకు కలుగునట్లు అలాంటి భక్తి స్థిరమైన స్థిరమై జీవితాంతం నిలిచేటట్లు చేయమని ప్రార్థిద్దాం. మన శరీరంలో నుంచి ప్రాణం బయటకు పోవునప్పుడు ఈ బంధువులు, ఆస్తిపాస్తులు మనకు తోడు రావు. కాబట్టి ఆ ఒంటరి ప్రయాణంలో కూడా సాయి మనకు తోడై ముక్తిని కానీ లేక ఇంతకంటే ఉత్తమమైన జన్మను కానీ ఇచ్చి జన్మ జన్మలకు మనకు తోడుగా నీడుగా ఉండాలని ప్రార్థిస్తూ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.